మహిళల ఆరోగ్యం కోసం ‘సఖి సురక్ష కవచం: మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల పట్టణంలోని ఎన్టీఆర్ షాదీ ఖానా వేదికగా ‘సఖి సురక్ష’ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ‘ఆరోగ్య ఆంధ్రప్రదేశ్’ లక్ష్యంలో భాగంగా మెప్మా ఆధ్వర్యంలో మహిళల ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినట్లు తెలిపారు. ముప్పై ఐదు ఏళ్లు పైబడిన స్వయం సహాయక సంఘాల మహిళలందరికీ ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి అండగా నిలవడమే దీని ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్, కొలెస్ట్రాల్ మరియు గుండె జబ్బుల ముందుగా గుర్తించడం జరుగుతుందని, రక్తహీనత, విటమిన్ మరియు ప్రోటీన్ లోపాలపై ప్రత్యేక దృష్టి సాధించడం జరుగుతుందన్నారు. రొమ్ము, గర్భాశయ మరియు నోటి క్యాన్సర్ ముందస్తు నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒత్తిడి, ఆందోళన మరియు డిప్రెషన్ వంటి సమస్యలకు కౌన్సెలింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద ప్రత్యేక ఆరోగ్య కార్డులు, ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజ్, ఏడాదికి నాలుగు సార్లు టెలికన్సల్టేషన్ సేవలు.
మళ్ళీ ఇంకోసారి కావాలంటే క్యాంప్ ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసి మహిళా డాక్టర్ మీకు అడిగాను డాక్టర్ గారిని, మహిళా ఆడపడుచులు ఉన్నారా, వాళ్ళు మీ ఏదైనా జబ్బులుంటే మీకు చెప్పడానికి ఏదైనా అవకాశం ఉందంటే ఆడపిల్లల బృందం ఉంది, వాళ్ళు చెప్పుకుంటారు వాళ్ళు అని చెప్పడం జరిగింది. నేను కమిషనర్ గారు చెప్తున్నా, మళ్ళీ ఇద్దరు కూడా ఉన్నారు, మనం కావాలంటే క్యాంప్ ఏర్పాటు చేద్దాం గవర్నమెంట్ తరఫున. ఏర్పాటు చేసి మందు మాకు కూడా మనమే ఇస్తాం, మీకు కావాల్సిన చెప్పని చెప్పుకోండి, మీకు ఏం జబ్బు ఉన్నాయి ఏం లేదు చెప్పుకోకుండా ఎట్లా? ఇప్పుడు మనం చెప్పుకోరు, ఇంట్లో చాలా మంది ఆడ ఆడలు భర్తలతో కూడా చెప్పుకోరు ఏం జరుగుతుందో అని చెప్పి. కాబట్టి ఎప్పుడు జబ్బుల గురించి ఎప్పుడు దాపెట్టుకోకూడదు, చెప్పాలా మీరు. ఎందుకంటే మీకు ఎంత బాధ్యత ఉందో, ఎంత భవిష్యత్తు ఉందో, మీరు ఎంత కష్టపడుతున్నారో చెప్పాల్సిన అవసరం లే. ఇల్లు తిరుగుతున్నాం, ఈ పెన్షన్ పెంచడానికి ప్రతి ఇంటికి గడప తడుతున్నాం. వాళ్ళ పరిస్థితి చూస్తే యుక్త వయసులో పాపం ఆడపిల్లలంతా భర్తలు కోల్పోయిన వారు ఉన్నారు, కాలు పోయిన వారు, జబ్బులలో ఉన్నవారు, క్యాన్సర్తో వచ్చినవారు, ఇతర రోగాలతో బాధపడేవారు. పాపం ఆడబిడ్డలు అయితే చూస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. ఇందాక కమిషనర్ గారు నేను పోతే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి వాడికి ఎంత నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు లేవు, ఎట్లా నడుములు పడిపోయినాయంటే మన స్పైనల్ కార్డ్ దెబ్బతింది, పైనుంచి దూకినాడు రేట్లోకి, జంప్ చేసినంట, అదే ఒక గమ్మత్తు అయ్యి పోయింది. ఆ అమ్మాయి మోయలు చచ్చిపోతా ఉంది. వాడు నడవలేడు, మన కాలకృత్యాలు ఆమె చేయాలా, అన్నం ఆమె తినిపించాలా, మన ముడ్డి ఆమె కడగా, అన్ని రకాలుగా ఆమె చేయాలని సేవ. ఆ బిడ్డ ఎంత బాధ ఉంటుంది మీరు ఆలోచన చేయండి.
కాబట్టి వాళ్ళు కూడా తప్పుడు అలవాటు, భర్తలు కూడా మీరు కాపాడుకోవాలా. వాళ్ళ తప్పుడు అలవాటుతోనే ఇవన్నీ జరుగుతాయి. వాళ్ళ అలవాట్లను మనము విస్మరించాలి, దాన్ని అడ్డుకట్ట వేయాలా. మీరు ఎన్ని రోజులు మీరు కష్టపడతారమ్మా? ఈ కష్టాన్ని చూసి ఎవరు కలుస్తారు? ఎంత కష్టం ఉంది మీకు చెప్పుకుంటే పోతుంది ఆ కష్టం, కడుపు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా మీ కష్టాన్ని మీరు చెప్పుకోలేరు. మరి కాబట్టి దయచేసి మరొక క్యాంప్ కావాలని మంచిది పెడతాం. మీకు డాక్టర్ గారు ఉన్నారు, మీకు ఏం కావాలో వాళ్ళు అన్ని రాసిస్తారు. మీ ఆర్థికంగా మీ దగ్గర డబ్బు కొంతమంది దగ్గర ఉండొచ్చు, లేకపోవచ్చు, కొనుక్కోవచ్చు, కొనుక్కోలేకపోవచ్చు. కానీ ప్రభుత్వం తరఫున కూడా ఒకసారి మెప్మా ద్వారానే మనం పెడతాం.